హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను ఒక వీడియో చూశాను, ఆరెంజ్తో దీపాన్ని చేశారనమాట. వాళ్ళైతే కనుక అంటున్నారు ఇక నుంచి క్యాండిల్స్ వాడనవసరం లేదని. మనమైతే కనుక మన ఊర్లో అయితే కనుక మనం చిన్నప్పుడు కిరోసిన్ వేసి దీపాన్ని చేసుకునే వాళ్ళం కదా, నాకైతే అది గుర్తొచ్చింది. సరే ఒకసారి ట్రై చేద్దాం, నిజంగా వర్క్ అవుతుందా లేదా అని ట్రై చేశాను అనమాట. సో దీన్ని చేయడానికి చిన్న ట్రిక్స్ ఉంటాయి, అదేంటో చూసేద్దాం. సో చూడండి, ఈ విధంగా అయితే కనుక ఒక ఆరెంజ్ని తీసుకోవాలి. ఆరెంజ్ని తీసుకుని మధ్యలో చక్కగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి రౌండ్గా రావాలి కదా. మనం దీపం చేయడం కోసం అయితే కనుక మనం జనరల్గా దేవుడికి దీపం వెలిగించుకున్నా మనం దానిలో అయితే కాటన్ దూది వేస్తాం కదా. సో లేదంటే ఏదైనా క్లాత్ వేసుకొని దీపాన్ని ఇలా చేస్తారు. కానీ ఈరోజు మనం చేసే ఆరెంజ్లో కనుక అయితే మనం అలాంటి కాటన్ కానీ ఏదన్నా క్లాత్ కానీ ఏమీ వాడమన్నమాట. సో చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం చుట్టుపక్కల ఉన్న తొనలు ఉంటాయి కదా, సో ఆ గుజ్జు మొత్తాన్ని తీసుకోవాలి జాగ్రత్తగా. ఎందుకంటే మనకి మధ్యలో స్టెమ్ లాగా ఉంటుంది చూసారా, ఈ కాడ మిగలాలన్నమాట. ఈ కాడతోనే మనం దీపాన్ని అనేది వెలిగిస్తాం అనమాట. సో చూడండి, ఒకసారి మంచిగా టిష్యూతో ఒకసారి క్లీన్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం తడిగా ఉంటుంది కదా జ్యూస్ది. ఆ తర్వాత దీనిలో ఏదైనా కానీ ఆయిల్ వేసుకోవాలి. నేనైతే కనుక కోకోనట్ ఆయిల్ వేస్తున్నాను, లేదంటే మనం Cooking ఆయిల్ ఏదైనా కూడా వేసుకోవచ్చు దీపం వెలిగించడం కోసం. ఆ తర్వాత అయితే కనుక మనం నెక్స్ట్ ఇంకా ఆలస్యం చేయకుండా దీపాన్ని వెలిగించి చూద్దాం, ఇది నిజంగా పనిచేస్తుందా లేదా అనేసి. నా దగ్గర అయితే కనుక లైటర్ లేదు, సో నేనైతే కనుక ఏమంటారు అగ్గిపెట్టెతో వెలిగిస్తున్నాను. సో అగ్గిపుల్లతో చాలా కష్టము కదా సో వెలిగించడానికి, ఎందుకంటే ఇది మనకి కొంచెం తడిగా ఉంటుంది. సో అందులోనూ కొంచెం ఇది ఆరెంజ్దే కదా, మనకి కాడనే కదా, మనమైతే ఎటువంటి కాటన్ వేయలేదు, దూది పెట్టలేదు. సో నేను అగ్గిపుల్లతో ట్రై చేసి నా చేయి కూడా కాల్చుకున్నాను. నాకు అర్థమైంది ఏంటంటే ఇది కొంచెం వేడెక్కిన తర్వాత కానీ మనకి వెలగదనమాట. మనం వెలిగించగానే మనకి దూది అంటుకున్నట్టు అంత ఫాస్ట్గా అయితే అంటుకోవట్లేదు. చూడండి, ఆల్మోస్ట్ అంటుకుంటుందిలేమో అని నేను అలా ఉంచేసేసరికి నా చెయ్యి అయితే కనుక కొంచెం కాలిపోయింది. సో కొంచెం నేను ఆయిల్ని కొంచెం ఇలా పైకి వేసాను అనమాట. అప్పుడు మనకి కొంచెం తడి అవుతుంది కదా ఆయిల్, సో త్వరగా వెలుగుతుందేమోనని ట్రై చేశాను. సో ఇలా మనకి నేనైతే కనుక ఆల్మోస్ట్ ఒక పది అగ్గిపుల్లలు అయితే కనుక వాడాను అనమాట. సో ఎందుకంటే మనకి హీట్ అవ్వాలి కదా అది కాడ వచ్చేసి. సో ఫైనల్గా అయితే కనుక ఆఫ్టర్ టెన్ అగ్గిపుల్లలు యూజ్ చేసిన తర్వాత కనుక నాకైతే కనుక అంటుకుంది. సో ఫైనల్గా ఈ ఆరెంజ్తో దీపం అనేది సక్సెస్ అయిందనమాట. ఇది నిజంగానే మనకి ఆరెంజ్తో దీపం అనేది వెలుగుతుంది. దీనిలో ఎటువంటి అబద్ధం కానీ అండ్ ట్రిక్స్ టిప్స్ ఏమీ లేవు. మనం వెలిగించేటప్పుడు కొంచెం పేషెన్స్ ఉండాలి, కొంచెం ఓపికతో వెలిగించాలి. అది వెలిగే వరకు మనం కాసేపు ఓపికతో వెలిగించుకోవాలన్నమాట. అప్పుడు మనకి సక్సెస్గా ఆరెంజ్తో దీపం అనేది తయారవుతుంది. కానీ ఆ వెలిగిన తర్వాత కానీ నాకు చాలా నచ్చేసింది, ఎందుకంటే ఆరెంజ్ మనకి కొంచెం లోపల తీయేసాం కదా, సో అది మనకి గ్లో అనేది వస్తుందన్నమాట. సో ఆరెంజ్ లోపల నుంచి మనకి వెలుగు వస్తుంటే గ్లోయింగ్నెస్ అనేది వచ్చిందనమాట. సో చూడండి, నేనైతే కనుక మిగిలిన దాంతో ఇలా బాస్కెట్ లాగా తయారు చేశాను. సో చూడడానికి కూడా బాగుంది, మనకి కాగడా దీపం ఉంటుంది కదా, సో ఆ విధంగా ఉందన్నమాట. తర్వాత ఒకసారి లైట్ ఆఫ్ చేశాను, చీకట్లో మనకి ఏ విధంగా ఉందా అనేసి చూడండి ఎంత గ్లో అవుతుందో. మనకి నార్మల్గా చిన్నగా మనకి బెడ్ లైట్ టైప్లో లేదంటే నార్మల్ క్యాండిలే మనం దీపం వెలిగించుకుంటాం కదా, సో అదే వెలుగుతూ ఉందన్నమాట. సో మనకి చక్కగా ఈ విధంగా ఆయిల్ అయిపోయే వరకు మనకి వెలుగుతూనే ఉంది. సో ఎవరైనా ఒకసారి ఈ విధంగా ట్రై చేయాలంటే కనుక చేయండి. చూడండి, నేను పది అగ్గిపుల్లలు వాడాను కదా, ఇగోండి ఇవాళ సింక్లో వేసేసాను. కానీ చీకట్లో చాలా బాగుంది, మనకి కింద నుంచి కూడా గ్లో అవుతుంది. పైన నేను ఇలా పెట్టాను కదా బాస్కెట్, అది పైనుంచి కూడా చక్కగా రౌండ్గా గ్లో అవుతుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching and subscribe for more.